పైకి వెళ్ళే కొద్దీ చాలా కష్టం అయిపోతుంది. వెనకాల చూడండి, ఇక్కడ నుంచి స్లిప్ అయితే మాత్రం కింద పడడమే. ఇక్కడ కోతులు అయితే దారుణంగా ఉన్నాయి. హరిహర ఫోర్ట్కి ఎంట్రన్స్ ఇది. Hi friends, welcome to my channel. Present మనం maharastra స్టేట్లో ఉన్నాం. సో త్రయంబకేశ్వరం నుంచి ఒక 15 to 20 kilometres దూరంలో ఇక్కడ Hari Hara fort అని ఒక ప్లేస్ ఉంటుంది. హరిహర ఫోర్ట్కి మనం వెళ్ళాలంటే మొత్తం ట్రెక్ చేసుకుంటా పోవాలి. ఒకసారి మీరు వెనకాల చూడండి, Hari Hara fort అక్కడ కనిపిస్తున్న పీక్ పాయింట్కి మనం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. హరిహర ఫోర్ట్కి చేరుకోవాలంటే, ప్లేస్కి వెళ్ళాలంటే ఎంతో సాహసం చేసి వెళ్ళాలి. ఫోర్ట్కి స్టెప్స్ ఎలా ఉంటాయంటే 80 డిగ్రీస్ యాంగిల్లో ఉంటాయంట స్టెప్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start our video. Trek చేయడం అసలు నార్మల్ విషయం కాదు, ఎందుకంటే చూస్తున్నారు కదా పైకి వెళ్ళే దారి మొత్తం స్లోప్లో ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా చూడండి టాప్, ఆ ప్లేస్కి వెళ్ళాలి మనం. ఇప్పుడు జస్ట్ ఒక 10 to 15% ఎక్కినాం పైకి, ఇంకా అంత దూరం వెళ్ళాలి మనం.
పైకి వెళ్ళే దారిలో మనకి షాప్స్ ఉంటాయి. ఈ షాప్స్లో మనకి బిస్కెట్స్, చిప్స్ అలాంటివి అయితే అన్నీ దొరుకుతాయి. సో మనం పైకి వెళ్ళేటప్పుడే కింద తీసుకొని అయితే మనం పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే పైకి వెళ్ళిన తర్వాత ఏమీ దొరకవు. అండ్ మనం తినుకుంటూ కూడా పైకి వెళ్ళొచ్చు. మనకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు పైకి వెళ్ళే దారిలో.
చూడండి ఎలా ఉందో. ఇక్కడ కనిపించే కొండ ఉందిగా, దానిపైకి వెళ్ళాలి మనం. ఇక్కడ కాలు స్లిప్ అయితే మాత్రం కింద పడిపోతాం. ఇటేనా అట. ఇక్కడ పైనుంచి వెళ్ళి అక్కడ పైకి ఎక్కాలి. మేము ఇటు వచ్చినాం, ఇటు దారి ఉండే సర్కిట్ సైడ్ వచ్చినాం. మళ్ళీ రిటర్న్ పోవాలి ఇప్పుడు. ఇంకే వచ్చేటప్పుడు ఒక ట్రెక్కింగ్ స్టిక్ లాంటిది తీసుకొని వస్తున్నారు చాలామంది, ఎందుకంటే సపోర్ట్ లేకపోతే చాలా కష్టం పైకి వెళ్ళడం. నిజంగా చాలా అసలు స్లిప్పరీగా ఉన్నాయి ఈ రోడ్స్ ఇవన్నీ. పైకి వెళ్ళే కొద్దీ చాలా కష్టం అయిపోతుంది. లెగ్స్ అంతా విపరీతంగా పెయిన్ వస్తున్నాయి ఇక్కడ. పడే. సో మనమైతే ఒక 80% చేరుకున్నాం పైకి. అండ్ ఇప్పటిదాకా ఎక్కింది ఒక ఎత్తు, అండ్ ఇప్పటి నుంచి పైకి వెళ్ళేది ఒక ఎత్తు, ఎందుకంటే అంత స్లోప్లో ఉంటాయి. సో పైకి వెళ్ళాలంటే 80 డిగ్రీస్ యాంగిల్లో ఉంటాయంట స్టెప్స్. ఆ స్టెప్స్ని ఎక్కి మనం పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది.
ఇప్పుడే ఇకైతే ఇక్కడ ఉడకబెట్టిన మొక్కజొన్న కంకులు తిన్నాం రెండు. టేస్ట్ కూడా ఓకే, మంచిగా ఉంది, మన సైడ్ దొరికేటట్లే ఉన్నాయి.
నా వెనకాల చూడండి, ఇక్కడ నుంచి స్లిప్ అయితే మాత్రం కింద పడడమే.
ఈ స్టెప్స్ అయితే మనకి 80 డిగ్రీ స్లోప్లో ఉంటాయి. 80 డిగ్రీ స్లోప్లో ఉన్న స్టెప్స్ని మనం ఏ సపోర్ట్ లేకుండా మనం పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. చాలామంది వీడియోస్లో ఇక్కడ పడితే కింద పడి ప్రాణాలు జారిపోతాయి అని అంటారు, కానీ అంత రిస్క్ అయితే ఏం అనిపించలేదు మాకైతే ఇక్కడ ఎక్కే వరకు. కాకపోతే కింద నుంచి పైకి నడుచుకుంటూ రావడమే చాలా రిస్క్ అనిపిస్తుంది మనకి, ఎందుకంటే చాలా దూరం ఉంటుంది కాబట్టి.
ఇక్కడ కోతులు అయితే దారుణంగా ఉన్నాయి. మేము వాటర్ బాటిల్ తీసుకొచ్చినాం, అయితే అది గుంజుకొని పోయింది కోతి. ఇక్కడ ఏమన్నా బ్యాగ్స్ లాంటివి అలాంటివి ఏమన్నా ఉంటే మీద అటాక్ చేస్తున్నాయి. ఇది హరిహర ఫోర్ట్కి ఎంట్రన్స్. ఇది ఇక్కడ చూడండి, చిన్న చిన్న తలుపులు ఉన్నాయి ఇక్కడ కోటకి. ఈ తలుపుల మీద సూర్య భగవానుడి రూపం అయితే ఉంది. ఇక్కడ తలుపుల మీద చెక్కతో చెక్కారు మొత్తం. చూడండి ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో ఇప్పటికి కూడా.
ఒకసారి చూడండి, ఇక్కడ స్టెప్స్ అయితే ఎంత హైట్లో ఉన్నాయి. ఈ స్టెప్స్ అన్నిటిని క్రాస్ చేసి మనం పైకి రావాల్సి ఉంటుంది.
పైకి వచ్చిన తర్వాత మనకైతే వేరే ప్రపంచంలోకి వెళ్ళినట్టుంటుంది. కింద కనిపించే గ్రీనరీ కానివ్వండి, ఈ మనమున్న హైట్ కానివ్వండి, పైనుంచి చూస్తుంటే నిజంగా వేరే ప్రపంచంలో ఉన్నట్టుంటుంది.
అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి హోల్స్ ఉన్నాయి చూడండి. ఏంటంటే ఇక్కడ అటు సైడ్ కింద పడకుండా ఇక్కడైతే ఒకప్పుడు ఏమన్నా వాల్ లాంటిది నిర్మించారేమో, కర్రలతో కానీ ఐరన్ గ్రిల్స్తో కానీ ఏమన్నా నిర్మించారేమో. అండ్ అలాగే ఇక్కడ చూడండి ఒక హోల్ అయితే ఉంది ఇక్కడ. దీన్ని సపోర్ట్ కోసం లేదా దీన్ని అటాచ్ చేయడానికి హోల్ని పెట్టుంటారు అనుకున్నాం. ఇంకొక 10 మినిట్స్లో మనమైతే ఈ హరిహర ఫోర్ట్కి టాప్లో అయితే ఉంటాం పోయి. అప్పట్లో ఇంత హైట్ ఎలా ఎక్కేవారో వాళ్ళు. ఇంత పైకి వచ్చినాం. అండ్ చూడండి ఇక్కడ దగ్గరే ఉంటుంది అనుకుంటే మళ్ళీ అక్కడ లాస్ట్ కనిపిస్తుంది చూడండి, అక్కడుంది అసలైంది. ఇప్పుడు అంత దూరం పోవాలి మనం అక్కడికి రీచ్ కావాలంటే.
ఇవన్నీ ఏంటంటే వాటర్ స్టోరేజ్ చేసుకునేవి. ఇందులో వాటర్ స్టోర్ చేసుకొని ఈ వాటర్నే యూజ్ చేసుకునే వాళ్ళు రాజులు. ఏంటంటే ఇదంతా అప్పుడు రాజుల కోట కాబట్టి వాటర్ని స్టోర్ చేసుకొని యూజ్ చేసేవాళ్ళు. చూడండి ఇక్కడ ఇంకోటి కూడా ఉంది వాటర్ స్టోరేజ్ ట్యాంక్. ఇలా స్టోర్ చేసుకున్న వాటర్నే వాళ్ళ డ్రింకింగ్ పర్పస్ కానీ, బాతింగ్ పర్పస్ కానీ, అండ్ ఫుడ్ ప్రిపరేషన్ పర్పస్ వాటికైతే యూజ్ చేసేవాళ్ళు ఈ వాటర్ని. అలాగే కొండపైకి ఇంత దూరం వచ్చిన తర్వాత ఇక్కడైతే మనకి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. చూసారు కదా ఆంజనేయ స్వామి విగ్రహం అను ఇక్కడైతే జెండాలు అయితే ఉన్నాయి. అండ్ వీటితో పాటు ఇక్కడ ఒక పురాతనమైన శివలింగం ఉంది. ఇక్కడ చూసారు కదా రాయి మీద ఒక చిన్న శివలింగం ఉంది అండ్ నందీశ్వరుడి విగ్రహం కూడా ఉంది. ఇవన్నీ ఏంటంటే అప్పుడు వాళ్ళు పూజించేవారు అనమాట.
ఇక పైకి వచ్చేసిన తర్వాత ఇదే మొత్తం హరిహర ఫోర్ట్ టాప్కి అయితే వచ్చేసినాం. ఏంటంటే పైన కోట లాంటిది ఏమి ఉండదు, కానీ నివసించడానికి వీలుగా అయితే అన్ని సౌకర్యాలు ఉంటాయి. అట్లనే ఇక్కడైతే అప్పట్లో మహారాజులు వీళ్ళందరూ రాజులు నివసించారు ఇక్కడ. చూడండి, ఎటు చూసినా ఇక్కడైతే వాటర్ స్టోరేజ్ చేసుకోవడానికి మనకి గుంటలు ఉన్నాయి చూడండి. వీటన్నిటిని రాళ్ళని చెక్కి ఇందులో అయితే వాటర్ని స్టోర్ చేసుకునేవాళ్ళు. ఈ వాటర్ని అన్ని పర్పసెస్కి యూజ్ చేసుకునేవాళ్ళు అప్పట్లో. చూడండి ఇక్కడ చాలా ఉన్నాయి ఇట్లా వాటర్ స్టోర్ చేసుకునేవి. అండ్ అలాగే ఈ ఓపెన్ ప్లేస్లో ఇక్కడైతే ఒక రూమ్ లాంటిది ఉంది. అండ్ ఈ రూమ్ చూడండి, ఈ రూమ్ కూడా మొత్తం రాళ్లతో కన్స్ట్రక్ట్ అయితే చేశారు. అండ్ ఈ రూమ్ లోపల ఏముంది అని ఒకసారి రూమ్ లోపల కూడా వెళ్ళి చూద్దాము. సపరేట్ ఎంట్రన్స్ అయితే ఏం లేదు, కానీ ఇక్కడ ఒక చిన్న హోల్ లాంటిది ఉంది. ఆ హోల్ లోపల నుంచి లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది రూమ్ లోపలికి. చూశారు కదా రూము, ఒకసారి లోపలికి కూడా వెళ్ళి చూద్దాం.
अख्खा समुद्राचा खारट पाणी नाही, तीच गोड पाणी.
చూడండి రూమ్ లోపలికి వచ్చినాం. రూమ్ లోపల మొత్తం చీకటిగా ఉంది. అండ్ లోపలైతే ఏం లేవు, జస్ట్ ఎంటీ రూమ్ ఇది. దేనికి పర్పస్ యూజ్ చేశారో లేకపోతే ఇందులో నివసించేవారేమో అప్పట్లో రాజులు. చూడండి ఇక్కడ మొత్తం ఏదో మంటేసుకుర్రు ఎవరు. చూడండి గోడ మొత్తం పేర్లే రాసిర్రు. ఎక్కడికి పోయినా ఈ పేర్లు అయితే మనం చూస్తూనే ఉంటాం పురాతన కట్టడాల మీద.